గురువుగారి తాలూకా సందేశము ప్రతి ఒక్కరికి ధ్యానాలకి మెయిన్ ఆవగింజంత విశ్వాసం ఉన్నా అంటే మనపై మనకు కానీ దేనిపైన అయినా సరే విశ్వాసం అనేది ప్రధానము. అది ఆవగింజంత చాలా చిన్నది కదా, పోపుల్లో వేస్తే తెలుసు కదా అందరికీ. ఆవగింజ తెలుసా? అంత ఆవగింజంత విశ్వాసము ఉన్నా పర్వతాన్ని సైతము కదిలించగలమాట. అంటే ప్రధానంగా విశ్వాసం అనేది ఉండాలి. ఆ ఆవగంత ఆ ఆవగింజంత విశ్వాసం మన పట్ల మనకి, మన పట్ల మనకు కూడా, మన మీద నమ్మకం కూడా ఉండాలన్నమాట ఆ విశ్వాసం అనేది. అప్పుడే ఎప్పుడైతే ఆ విశ్వాసం మన పట్ల మనకు ఉంటుందో మన శ్వాస పట్ల కూడా ఆ విశ్వాసమే ఉండాలి. అలాగే మనము చేసే ధ్యానం పట్ల కూడా ఆ విశ్వాసం ఉంటే మనం దేన్నైనా సరే సాధించగలము. అలాగే ఇంతవరకు ధ్యానము మరియు.